NEW9 news కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తెనాలిలో పాత కక్షలు భగ్గుమన్నాయి. స్థానిక ముత్యం శెట్టిపాలెం 16వ వార్డుకు చెందిన మాజీ కౌన్సిలర్ కాళిదాసు సత్యంపై 17వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకుడు అబ్దుల్లా కత్తితో దాడి. కాళిదాసు సత్యం పరిస్థితి విషమంగా ఉండడంతో స్థానికులు తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. గతంలో జరిగిన పాత కక్షల నేపథ్యంలోనే దాడి జరిగినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలియజేశారు.
Okay sir. Okay.
Tenali పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఉదయం జాహ్నవి హోటల్ దగ్గర కాళిదాసు సత్యనారాయణ అనే అతన్ని అబ్దుల్లా అనే అతను కత్తితోటి పొడవటం జరిగింది. వెనక చిన్న చిన్న ఒక 4 టికెట్ల, అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ దగ్గర, విధంగా చెస్ట్ దగ్గర కొంచెం, అదేవిధంగా రెండు కాళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర. ఇమ్మీడియట్లీగా సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలాన్ని ఇమ్మీడియట్లీగా మేము రావటం జరిగింది. అందరు స్థానికుల సహాయంతో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చాం. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. డాక్టర్స్ కూడా చెప్పడం ఏ విధమైన ప్రాణాపాయ స్థితి లేదు, ఇబ్బంది ఏం లేదు, చికిత్స చేస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. దీనికి గల ముఖ్య కారణం 16వ వార్డు ఇన్ఛార్జిగా వైఎస్ఆర్సీపీ మన ఇతను కాళిదాస్ సత్యనారాయణ గారు ఉంటారు. అదేవిధంగా అతని ఫ్రెండ్ గతంలో ఎస్కే అబ్దుల్లా, ఇద్దరు కూడా ఫ్రెండ్సే. గతంలో వాళ్ళిద్దరూ టీడీపీలో ఉన్నారని తెలుస్తూ ఉంది. దీని పరంగా కాదు, వాస్తవంగా ఈ యొక్క ఇతనికి రేషన్ షాప్ ఉంది, ఎస్కే అబ్దుల్లాకి రేషన్ షాప్ ఉంది. ఈ సత్యనారాయణ గారు తనని బాగా ఇబ్బంది పెట్టాడని ఒక కక్ష, ఒక పర్సనల్ గ్లడ్జి ఇది పెట్టుకొని ఈరోజు ఉదయం ఆ జాహ్నవి హోటల్ దగ్గర అతన్ని బండి టిఫిన్ చేసి బండి తీస్తూ ఉంటే వెనక్కి నుంచి వచ్చి ఈ సంఘటన జరిగింది, పొడవటం జరిగింది. ఇమ్మీడియట్లీగా అతని మీద కేసు రిజిస్టర్ చేస్తే అతను ఎక్కడున్నా పట్టుకొని చట్టం ముందు, కోర్టు ముందు నిలబడి తగిన శిక్ష పడే విధంగా చేస్తారు.
సార్, దేంతో అటాక్ చేశాడు?
కత్తి.